నిజామాబాద్ జిల్లా జాడి జమాల్పూర్ కౌంటింగ్ కేంద్రం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కౌంటింగ్ కేంద్రంలోకి ర్యాలీగా వెళ్లేందుకు ఒక అభ్యర్థి మద్దతుదారులు ప్రయత్నించారు. దీంతో పోలీసులు కూడా వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. దీంతో గ్రామస్తులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పబ్లిక్ ని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. నిజామాబాద్ జిల్లా జాడి జమాల్పూర్ కౌంటింగ్ కేంద్రం దగ్గర జరిగిన ఉద్రిక్త పరిస్థితులప్పటి ఘటనకు సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. కౌంటింగ్ కేంద్రంలోకి ర్యాలీగా వెళ్లేందుకు ఒక అభ్యర్థి మద్దతుదారులు ప్రయత్నించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం జరిగింది. అప్పుడు జరిగిన గలాట ఇది. గ్రామస్తులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే పబ్లిక్ ని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది.